సద్గురు స్పిరిచువల్ మూమెంట్ వ్యవస్థాపకులకి భీమినేని వంశీకరణ మాస్టర్ గారికి హృదయపూర్వకంగా ఆత్మప్రణామం తెలియజేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు టాపిక్ వచ్చేసి మనకు తెలియని మనలోనే ఉన్న భగవద్గీత, మనకు తెలియని మనలోనే గీత, భగవద్గీత. రైట్? మనకు తెలియని మనలోనే భగవద్గీత. ఎందుకంటే ఫ్రెండ్స్, మనకు తెలియదని అంటున్నానంటే చాలా మంది నాకు తెలిసిన చిన్నప్పటి నుంచి కూడా భగవద్గీత చెప్పేవాళ్ళు చాలా మంది గురువులు ఉన్నారు, పండితులు ఉన్నారు, చాలా మంది జ్ఞానులు ఉన్నారు. అందరూ కూడా భగవద్గీత గురించి చాలా వివరంగా క్లుప్తంగా చెప్తా ఉన్నారు ఫ్రెండ్స్. అయినప్పటికీ కూడా వింటా ఉన్నారు, బాగుంది అనుకుంటున్నారు, బాధపడే వాళ్ళు ఉన్నారు, దాని గురించి విశ్లేషణ చేసే వాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఎవరు కూడా దాన్ని అనుభవంలోకి తీసుకోవట్లేదు, దాన్ని అనుసరించట్లేదు. ఎందుకు అంటే నాకు అర్థమైంది ఏంటంటే ఫ్రెండ్, అందరూ కూడా ఒకసారి నేను అందరినీ అడిగినప్పుడు కొంతమంది మా ఫ్రెండ్స్ ఇట్లా ఉంటారు కదా, వాళ్ళని అడిగి విశ్లేషణ చేసుకున్నప్పుడు నాకు ఏమనిపించిందంటే, భగవద్గీత కృష్ణ పరమాత్మ అర్జునుల వారికి చెప్పారు, అది ద్వాపర యుగంలో జరిగింది, అది వాళ్ళు జరిగింది కాబట్టి వాళ్ళు అప్పుడు కొట్టుకున్నారు, యుద్ధాలు చేసుకున్నారు, అయిపోయింది. ఇంకా అది మనకెందుకు, మనం కలియుగంలో ఉన్నాం కదా, మన కష్టాలు మనకున్నాయి, మన ప్రాబ్లమ్స్ మనకున్నాయి, మన రోగాలు జబ్బులు ఇవి మనవి మనకు ఉన్నాయి కదా అనే స్టేజ్లో మాట్లాడుతా ఉన్నారు తప్పితే భగవద్గీత అది మన గురించే, కృష్ణ పరమాత్మ చెప్పింది మనకే అనేది కూడా ఏ ఒక్కరు కూడా దీన్ని పట్టించుకున్న వాళ్ళు పట్టుకున్న వాళ్ళు లేరు అని నాకు అనిపించింది ఫ్రెండ్స్. అందుకనే ఈ వీడియో చేయటం జరిగింది, ప్లస్ నా కోసం అండ్ మీకోసం. సో అందుకనే మనలోనే భగవద్గీత, మనకు తెలియని మనలోనే భగవద్గీత. ఒకసారి దీన్ని విశ్లేషణ చేసుకొని చూద్దాం ఒకసారి ఏంటి అనేది. ఓకే, సో ధర్మం అనేది ఎప్పుడు ఒకేలాగా ఉంటుంది. ఈ యుగం స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఇప్పటి వరకు ధర్మం అనేది ధర్మబద్ధంగానే ఉంటుంది, ధర్మం ఎక్కడ మారదు. సో ఎందుకు మారుతా ఉంది, ఏం మారుతా ఉంది అనుకుంటే అధర్మం అప్ డౌన్ అవుతా ఉంది. అధర్మం వచ్చేసి అప్ డౌన్ అవుతా ఉంటుంటుంది. ఎలాగంటే మనకు ఒక్కసారి మనం వెనక్కి వెళ్తే ఫ్రెండ్స్, కృతాయుగము, త్రేతాయుగము, ద్వాపర యుగము ప్లస్ ప్రజెంట్ కలియుగం. కలియుగంలో మనం ఉన్నాం. సో కృతాయుగంలో ఏం జరిగిందంటే ధర్మము నాలుగు పాదాలుగా సంచరించింది. అక్కడ ధర్మం ప్రశాంతంగా ఉంది, పరిపూర్ణంగా ఉంది, మనుషులకు జబ్బులు లేవు, రోగాలు లేవు, ఎవరి పనులు వాళ్ళు చేసుకున్నా ఉన్నారు, ధర్మంగా బతికారు కాబట్టి ధర్మం పర్ఫెక్ట్గా ఉంది. ఆ యుగం మొత్తము కూడా ధర్మ పరిపాలన ధర్మమే ఉన్నది. సో అధర్మం ఎక్కడుందయ్యా అని వెతుక్కున్నప్పుడు అధర్మం కోసం వెళ్ళాలి అంటే ఇంకొక లోకానికి వెళ్ళాల్సి వచ్చేది అధర్మాన్ని గురించి.
సో అంటే ఆ యుగం అంతా కూడా ధర్మబద్ధంగా ఉంది. ఎందుకు అంటే అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటా ఉన్నారు, పక్కోడి దాంట్లో ఏలు పెట్టేది లేదు, పక్కోని గురించి పట్టించుకునేది లేదు, ఎవరి ధర్మాన్ని వాళ్ళు పాలిస్తా ఉన్నారు. ఇప్పుడు ఉదాహరణ ఫ్రెండ్స్, ఒక ఇంట్లో ఒక యజమాని ఉన్నాడు, యజమాని పని యజమాని చేస్తా పోతా ఉంటే ఇంకా డిస్టర్బెన్స్ ఎక్కడ వస్తుంది? ఇంట్లో ఒక పని మనిషి ఉన్నాడు, ఒక డ్రైవర్ ఉన్నారు, ఎవరి పని వాళ్ళు చేసుకుంటా పోతా ఉంటే అది ధర్మం పరిపూర్ణంగా జరుగుతూ ఉంటుంటుంది కదా. ఎవరు వాళ్ళు వాళ్ళకి సంబంధించిన పనులు చేయనప్పుడు డిస్టర్బెన్స్ వస్తూ ఉంటుంది. ఇప్పుడు ఇంట్లో పని మనిషి ఉంది, పని సరిగ్గా చేయలేదు, అప్పుడు యజమాని కోపం వస్తుంది కదా, అప్పుడు డిస్టర్బెన్స్ అవుతుంటుంది కదా. కోపం వచ్చినప్పుడు ఆ పని మనిషిని తిడుతుంది, తిట్టినప్పుడు వాళ్ళు బాధపడతా ఉంటారు. సో ఇక్కడ డిస్టర్బెన్స్ వస్తూ ఉంటుంది ధర్మానికి. సో ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటా పోతా ఉంటే ధర్మానికి ఎలాంటి లోటు రాదు, రైట్? కాబట్టి కృతయుగం అంతా కూడా ధర్మం అనేది నాలుగు పాదాలు నడిచింది, ఎవరి పనులు వాళ్ళు చేసుకున్నారు కాబట్టి. సో సెకండ్ అంటే మన త్రేతాయుగానికి వచ్చినట్లయితే ధర్మం మూడు పాదాలనే ఉంది అని చెప్పుకుంటారు పెద్దలంతా, పూర్వీకులు. ఇది నాది కాదు సబ్జెక్ట్ మిత్రులారా, మన తెలిసిన జ్ఞానులు చాలా మంది చెప్తే నేను సేకరించిన దాని దగ్గర నుంచి మీకు చెప్తా ఉన్నాను, నాదైతే కాదు. ఓకే, ధర్మము మూడు పాదాలు అంటే, మూడు పాదాలు అంటే మీరు చూసారా ఏంటి అని అడుగుతారు కదా, నేను చూడలేదు, నాది కాదు, తెలిసిన జ్ఞానులు చెప్పింది నేను మీకు చెప్తా ఉన్నాను, రైట్? సో మూడు పాదాలు ఎట్లా అంటే శ్రీరామచంద్రుల వారి పరిపాలనలో, శ్రీరామచంద్రమూర్తి వారు వచ్చిన ఆ త్రేతాయుగంలో ఆ పరిపాలనలో ఒక వన్ సైడ్ వచ్చేసి అధర్మం ఉంది. ఎక్కడ ఎవరైతే రాక్షస రాజ్యం ఉందో, సముద్రాల అవతల ఉందో, శ్రీరామచంద్రుల వారు ఎవరి కోసం అయితే వచ్చారో రావణాసురుడు, రాక్షస రాజ్యం, అధర్మం 1% ఉంది, 3% వచ్చేసి ధర్మ పరిపాలన జరుగుతూ ఉంది. సో స్టార్టింగ్ లో ఏముంది, నాలుగు పాదాల ధర్మం ఉంది, ఇక్కడికి వచ్చేసరికి మూడు పాదాల ధర్మం ఉంది, ఒక పాదం వచ్చేసి అధర్మం స్టార్ట్ అయింది ఒక యుగం మార్పిడి జరిగేసరికి, రైట్? సో అక్కడ అధర్మాన్ని అంతమొందించాలంటే ధర్మము ఒక సముద్రము దాటి ప్రయాణం చేయాల్సి వచ్చింది, అక్కడ అధర్మాన్ని సంవరించాల్సి వచ్చింది. అది త్రేతాయుగం, రైట్? ద్వాపరయుగం వచ్చేసరికి 50-50 అయింది ధర్మం, ఇంకా అధర్మం దగ్గరికి వచ్చేసింది. కృతాయుగం నుంచేసి ద్వాపరయుగానికి దగ్గరికి వచ్చేసింది. దగ్గరికి వచ్చేసిన అధర్మం ఎక్కడ స్టార్ట్ అయింది, ఎక్కడ తిష్ట వేసిందంటే ఒక కుటుంబంలో తిష్ట వేసింది. ఒక్కటే కుటుంబం, అన్నదమ్ముల పిల్లలు పాండవులు కౌరవులు, ఒక్క కుటుంబంలో తిష్ట వేసింది. సగభాగం ధర్మం ఉంది, సగభాగం అధర్మం ఉంది, రైట్? అక్కడ పరిపాలిస్తున్నటువంటి కృష్ణ పరమాత్మల వారు అర్జున వారికి ఉపదేశం చేశారు, అధర్మాన్ని సంహరించారు, యుద్ధం జరిగింది, వాళ్ళు చచ్చి స్వర్గానికి వెళ్ళిపోయారు, వీళ్ళు బ్రతికి వీళ్ళు స్వర్గారోహణకి వెళ్ళారు.
తర్వాత జరిగినటువంటి ఎవరు పరీక్షిత్ మహారాజు వాళ్ళ కొడుకులు వాళ్ళ కొడుకులు ఒక 4-5 తరాల వరకు రాజ్య పరిపాలన చేశారు. సో ఆ యుగం సమాప్తం అయిపోయింది. ద్వాపర యుగం కూడా 50-50 అయింది ధర్మం అక్కడికి. సో ధర్మం మారిందా? మారలేదు. అధర్మం పెరుగుతూ వస్తా ఉంది. స్టార్టింగ్ కృతాయుగంలో అసలే లేని అధర్మం త్రేతాయుగం వచ్చేసరికి 1%గా వచ్చేసింది. ద్వాపరయుగం వచ్చేసరికి 50%గా వచ్చేసి, అంటే సెకండ్ అంటే 2%గా, అంటే ఉన్నది 4 కదా, అందుకే 50% అన్నాను. అటు 2 ఇటు 2. సో కలియుగానికి ఎంటర్ అయ్యేసరికి ధర్మం వచ్చేసి 1% అయిపోయింది, అధర్మం వచ్చేసి 3%గా మారింది ఫ్రెండ్స్. మరి ఇక్కడ ఎక్కడ చూసినా కూడా హత్యలు, దొంగతనాలు, దోపిడీలు, మానభంగాలు, కిడ్నాపులు వగైరా వగైరా జరుగుతూ ఉంది. ఎందుకంటే అధర్మం ఎక్కువైపోతా ఉంది, రైట్? సో మరి ఇక్కడ మరి అక్కడంటే శ్రీరామచంద్రమూర్తి వచ్చాడు, అధర్మాన్ని సంహరించేశారు. మరి ద్వాపరయుగానికి వచ్చేసరికి మరి కృష్ణ పరమాత్మ వచ్చాడు, అధర్మాన్ని అంతమొందించాడు. మరి కలియుగంలో ఎవరు వస్తారండి అని మీరు నన్ను క్వశ్చన్ చేయొచ్చు. సో నాకు కూడా అదే డౌట్ ఉంది, ఎవరు వస్తారా ఎప్పుడు వస్తారా అని నేను ఎదురు చూస్తాను, నేను కూడా అధర్మాన్ని అంతమొందించేవాళ్ళు. సో అందుకోసమే నేను తెలుసుకుంది ఏంటంటే, గురువుల ద్వారా తెలుసుకుంది ఏంటంటే, అధర్మాన్ని అంతమొందించడానికి వచ్చిన గురువే భగవద్గీత. ఎలాగంటారేమో, ద్వాపర యుగము దాదాపుగా లాస్ట్ ఎండింగ్ లో ఉన్నప్పుడు యుద్ధం జరిగింది, యుద్ధం అయిపోయింది. అయిపోయిన తర్వాత పాండవులకు సంబంధించిన వాళ్ళు ఒక 3-4 తరాల వాళ్ళు దేశ పరిపాలన చేశారు, అయిపోయింది. సో మరి భగవద్గీత అప్పుడు లేదు, యుద్ధం జరిగింది ఓకే, భగవద్గీత లేదు మరి అప్పుడు. మరి ఎప్పుడు వచ్చింది అంటే తర్వాత యుద్ధం అయిపోయిన తర్వాత భగవద్గీత వెలుగులోకి వచ్చింది ఫ్రెండ్స్. ఎలాగంటే వేదవ్యాసుల భగవానుల వారు తన దివ్య దృష్టితోని 5th డైమెన్షన్లోకి వెళ్ళి గత కాలంలో జరిగిపోయిన భగవద్గీతనంతా కూడా తను చూసి సేమ్ టైము అదే శక్తి సంపన్నుడైనటువంటి విఘ్నేశ్వర వారిని చేత రాయించడం జరిగింది భగవద్గీత. ఎందుకు అంటే సేమ్ టైము 6th డైమెన్షన్లోకి వెళ్ళి ఫ్యూచర్ ని చూసుకున్నప్పుడు రానున్న కలియుగంలో ఏం జరగబోతుంది అనుకున్నప్పుడు తనకు అర్థమైపోతుంది, ధర్మం అనేది చాలా తగ్గిపోతా ఉంది, అధర్మం ఎక్కువైపోతా ఉంది, దాన్ని అంతమొందించాలంటే మరి ఇది ఏకైక మార్గం అని ఒక సదుద్దేశముతోని ఆ వేదవ్యాస భగవానుల వారు ఆలోచించి ఆ మనకు అందించినటువంటి ఒక గొప్ప గ్రంథ కావ్యమే భగవద్గీత.
రైట్? మరి ఇంతవరకు బాగానే ఉందండి, భగవద్గీత చెప్పారు, అన్ని బాగానే ఉన్నాయి. సో మరి మనలోనే భగవద్గీత మనకు తెలియకుండా ఉందన్నారు కదా, మరి ఏంటి అని మీకు డౌట్ రావచ్చు. రైట్, అక్కడికి వస్తా ఉన్నాం. అయితే ఇక్కడ మనం చేయాల్సింది ఏంటంటే మిత్రులారా, ద్వాపర యుగంలో కొంతవరకు గీతను అనుసరించారు, అది ఎండ్ అయిపోయింది. ఎండింగ్ టైంలో ఇది వచ్చిందనమాట. అయితే కలియుగం స్టార్ట్ అయింది కదా, కలియుగంలో మనం గీతను మనం ఎలాగా మరి స్వీకరించాలి, దాంట్లో ఉన్నటువంటి సత్యాలు ఏంటి, మనం తీసుకోవాల్సిన విధానం ఏంటి, దాన్ని తీసుకుంటే వచ్చే లాభం ఏంటి, మనకు ఉపయోగం ఏంటి, ఒకసారి విశ్లేషణ చేసుకుందాం. అయితే ఇక్కడ ఏం జరుగుతుంది మిత్రులారంటే, స్టార్టింగ్ లో అసలే అధర్మం లేదు, ఓన్లీ ధర్మ పరిపాలన ఉన్నది. వస్తా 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 ఉంటే ధర్మం యాజ్ గా ఉంది, కానీ అధర్మం పెరుగుతా వస్తా ఉంది. ధర్మానికి ఎక్కడ తగ్గు హెచ్చు లేదు, అధర్మం ఎక్కువైపోతా ఉంది ఆటోమేటిక్గా. సో అప్పుడు మనం ఏం చేయాలంటే మిత్రులారంటే, సో మరి కౌరవులు ఇప్పుడు అధర్మం అంటే ఇప్పుడు అక్కడ రావణాసురుని ఒక యుగంలో అంతమొందించారు. మరి ఇక్కడ ఒక రెండో యుగంలో వచ్చేసరికి, మూడో యుగంలో వచ్చేసరికి కౌరవులని అంతమొందించారు. మరి కలియుగంలో మరి ఎవరిని చంపాలండి మరి అధర్మం పోవాలంటే? నాకు కూడా ఒక క్వశ్చన్ మార్క్ ఇది, ఎవరిని చంపాలి మరి, ఎవరిని చంపగలుగుతాం? సో అనుకున్నప్పుడు వేదవ్యాస భగవానుల వారికి కూడా ఈ డౌటే వచ్చి ఉంటుంది. కాబట్టి అతను ఏం చేసిండంటే ఒక గొప్ప గ్రంథ కావ్యాన్ని రచించి మనకు గిఫ్ట్ గా ఇచ్చారు కలియుగానికి. ఆ భగవద్గీతలో ఉన్న సారాంశం ఏంటంటే చాలా ఇంపార్టెంట్ పాయింట్స్, నేను ఒకటి రెండు మీకు చెప్తాను మిత్రులారా. సో ఇక్కడ భగవద్గీత అంటే భగవంతుడు గీసినటువంటి గీతే ఈ శరీరం ఇక్కడ తీసుకున్నట్లయితే. సో దీని లోపల ఉన్నదే భగవద్గీత యొక్క సారాంశము. ఎక్కడుందండి, ఎలా ఉంది, ఓకే చూద్దాం. కౌరవులు పాండవులు, కురుక్షేత్ర సంగ్రామం, ఒక యుద్ధం, మధ్యలో కృష్ణుడు అర్జునుడు, వీళ్ళందరూ ఎవరు, ఎక్కడున్నారు, ఏంటి మన దేహంలో కదా అనుకున్నప్పుడు, ఈ కురుక్షేత్ర యుద్ధ సంగ్రామమే ఈ దేహం, ఈ బాడీ అంతా కలిసి కూడా కురుక్షేత్ర సంగ్రామం అనేటువంటి ఒక ప్లేస్ ఇది. ఈ ప్లేస్ లో ఉన్నటువంటి ఆత్మారాముడి కృష్ణ పరమాత్మ, రైట్? ఆ ఆత్మారాముణ్ణి అనుసరిస్తూ, అనుసరించకుండా, చెప్పింది వింటూ వినకుండా, తాను ఇష్టానుసారంగా ప్రవర్తించుకుంటూ, కోరికలుతో అంటే ముందుకెళ్తూ వెనక్కి వస్తూ ఈ మనిషిని అయోమయం చేస్తున్నటువంటి పర్సనే మనసు, అదే అర్జునుడు. మన మనసు ఉంది కదా, ఒక దగ్గర నిలబడిస్తుంది మనల్ని. ఎన్ని కోరికలు, ఎన్ని ఆశలు, ఈ ఆశల కోరికల మూలన కదా మనిషి బీపీ షుగర్లు, ఇది మనసు ద్వారా కాదా? ఆ మనసే అర్జునుడు, అది మన లోపటే ఉన్నాడు. ఆత్మారాముడే కృష్ణ పరమాత్మ, అది మన లోపటే ఉన్నాడు.
రైట్, అవునా అని మీకు సందేహం వస్తుంది. అవును, మరి పాండవులు కౌరవులు? ఓకే, పాండవులు అంటే మిత్రులారా ధర్మం అని చెప్పుకుంటా ఉన్నాం కదా, అది ఎప్పటికి కూడా అది నశించేది కాదు, తగ్గేది కాదు. ధర్మము, న్యాయము, నీతి, సజ్జన సాంగత్యము, ధ్యానము, వీళ్ళు ఐదుగురు కూడా పంచ పాండవులు మన లోపటే ఉన్నారు. మరి కౌరవులండి కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మాత్సర్యము, దానికి సపోర్ట్ చేస్తున్నటువంటి అన్ని భౌతిక పరమైనటువంటి పరిసరాలు, ప్రాంతాలు, వీటికి అనుకూలమైనటువంటి ప్రదేశాలు కూడా, ఇవన్నీ కూడా కౌరవ సైన్యం. ఏమంటే 100 ఉన్నారు కదండి, 101 ఉన్నారు, ఈ 4-5 చెప్పారు అంటే దానికి సంబంధించి చాలా ఉంటాయండి. అది చెప్పాలంటే వీడియోలో అవ్వదు కదా ఫ్రెండ్స్. కాబట్టి అరిషడ్ వర్గాలు, కామము, క్రోధము, లోభము, మోహము, మదమాచార్యాలు అనేటువంటి అరిషడ్ వర్గాలు అన్ని దానికి సపోర్ట్ చేసే అనుకూల పరిస్థితులు అన్నీ కూడా కౌరవ సైన్యం. ధర్మము, న్యాయము, నీతి, ధ్యానము, సజ్జన సాంగత్యము ఇవన్నీ కూడా పంచ పాండవులు. ఇది ఒక సైడు మనమే, ఇది ఈ మనలోనే ఉన్నాయి, ఇవి కూడా మన లోపటే ఉన్నాయి. మరి యుద్ధం ఎక్కడ జరిగిందని మన లోపల చెప్తున్నారు, అన్ని బాగానే ఉన్నది, యుద్ధం ఎక్కడ జరిగింది అంటారేమో. ధ్యాన మార్గంలోకి వచ్చినటువంటి మనిషి, ధ్యానాన్ని నేర్చుకున్నటువంటి మనిషి, జ్ఞానం తెలుసుకున్నటువంటి మనిషి, అప్పటిదాకా అజ్ఞానంలో ఉంటూ కామక్రోధాల్లో ఇరుక్కుపోయి ఉంటూ ఏడుపులతోని, బాధలతోని, బీపీ షుగర్లతోని, ఒంటి నిండా రోగాలతోని బాధపడుతున్నటువంటి మనిషి ధ్యాన మార్గంలో వచ్చి గురువుల సాంగత్యం చేస్తూ ధ్యానాన్ని ఎప్పుడైతే డెవలప్ చేస్తా ఉంటాడో అప్పటి వరకు తిష్ట వేసుకొని కూర్చున్నటువంటి అరిసెట్ వర్గాలు అనేటువంటి కౌరవ సైన్యం ఏదైతే ఉందో ఇది బయటికి వెళ్ళటానికి మొండికేస్తా ఉంది, వెళ్ళదు. ఇక్కడ ధర్మం పరిపూర్ణం అవుతా ఉంటుంది జ్ఞాన మార్గం ద్వారా. ఈ అధర్మం కుంచుకుపోతున్న సందర్భంలో అవి ఒప్పుకోవు. ఇది ధర్మము, ఇది అధర్మము. ఇక్కడ ధర్మం సంభవిస్తున్నటువంటి అప్పుడు జ్ఞాన మార్గంలో వెళ్తున్నప్పుడు అరిషడ్ వర్గాలు వ్యతిరేకంగా వెళ్తున్నప్పుడు అవి బాధపడతా ఉంటాయి. ధర్మము అధర్మము ఒక దగ్గర ఉన్నది కాబట్టి ఆ రెండింటికి మధ్యలో ఘర్షణ జరుగుతూ ఉంటుంది. ఆ ఘర్షణనే నీ హృదయం మిత్రులారా, నీకు ఎటు తెలుసుకోలేని సందర్భం ఉంటుంది. మీకు ఆలోచనలో మీకు ఏదైనా క్లారిటీ రాదు. ఈ మధ్యలో ఉంటారు, మిడిల్లో ఉంటారు. అదే కృష్ణ పరమాత్మ బోధించింది అదే, నేను చెప్పేది నీకు చెప్పాను అర్జున, సో తక్షణ కర్తవ్యం నీదే, నీ ఆలోచన విధానం నీదే. నువ్వు యుద్ధం చేస్తావా, లేదంటే చచ్చిపోయి వీర స్వర్గానికి వెళ్తావా, లేదంటే వెనుదిరిగి వెళ్ళిపోతావా, నీ ఇష్టం.
సేమ్ అదే ఇప్పుడు మనం ధర్మాన్ని తెలుసుకొని సజ్జన సాంగత్యాలు చేస్తూ ఈ అరిషడ్ వర్గాల కామ క్రోధాలను మన విచక్షణ జ్ఞానం ద్వారా వాటిని చంపేసి మనం బుద్ధిగా ఎప్పుడైతే జ్ఞాన మార్గంలో ఎదుగుతామో మనము యుద్ధము చేసి విజయాన్ని సాధించినట్టు మిత్రులారా. లేదు అంటే మనం ఓడిపోయి వెనక్కి వెళ్ళిపోయినట్టే. ఓడిపోతే వెనక్కి వెళ్తే ఏం జరుగుతుంది? కామము క్రోధం ఇవన్నీ కూడా పెరిగిపోయి పెరిగిపోయి మనకు ఆశలకు అంతు లేకుండా పోయి, మన కోరికలకు అంతు లేకుండా పోయి బీపీ షుగర్లు రేజ్ అయిపోయి రేజ్ అయిపోయి రేజ్ అయిపోయి ఈ దేహం చలించిపోయి పడిపోతుంది ఒకప్పటికి. అదే కదా చావు. ఇంకా అప్పుడు ఏముంది, ముగిసిపోతుంది కథ. కర్మ చక్రంలో ఇరుక్కొని మళ్ళా జన్మ తీసుకొని మళ్ళీ రావాల్సిందే. అదేదో మళ్ళీ జన్మ ఇప్పటికే కొన్ని వందల వేల జన్మలు పొడిగిస్తూ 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 ఇప్పటిదాకా వచ్చాం మనం. సో మళ్ళీ ఇంకా జన్మల తెలుసుకున్నాం కదా ధ్యాన మార్గాన్ని, జ్ఞానాన్ని సంపాదించుకుంటే తప్ప ఇంకా మార్గం లేదనేసి. జ్ఞానం ఇప్పుడు జ్ఞానాగ్ని దగ్ధ కర్మానాం, కర్మని దుష్కర్మ తెచ్చుకున్న మనము జ్ఞానాన్ని సంపాదించుకొని ఆ అగ్నిలో ఈ కర్మల్ని కాల్చేయమని చెప్తున్న కృష్ణ పరమాత్మల వారు, రైట్? కాబట్టి మిత్రులారా, ఈ జ్ఞానం అనే ఈ ధ్యాన మార్గంలోకి వచ్చి మీరు ధ్యానం చేసుకొని జ్ఞానాన్ని సంపాదించుకొని ఈ అరిషడ్ వర్గాలని అంతమొందించేసి రోగాల నుంచి, బీపీ షుగర్ల నుంచి, ఈ బాడీలో ఉన్నటువంటి అనేక ప్రాబ్లమ్స్ ఉంటాయి మిత్రులారా. జబ్బులు లేని వ్యక్తి నాకు తెలిసి మిత్రులారా, ఈ మనిషి అయినటువంటి ఎంతవరకు ఈ భూమి మీద విస్తరించి ఉన్నాడో అంతవరకు కంపల్సరీ 3 జబ్బులు కంపల్సరీ ఉంటాయి మనిషికి. 3 సమస్యలు. ఆర్థిక సమస్య కంపల్సరీ ఉంటుంది, ఆర్థిక సమస్య, శారీరక సమస్య, మానసిక సమస్య. ఈ 3 సమస్యలు లేనటువంటి మానవుడు లేడు. ఈ సమస్య లేకుంటే వాడు భూమి మీదకే రాడు. ఆర్థిక సమస్య, శారీరక సమస్య, మానసిక సమస్య. ఆర్థిక సమస్య అంటే డబ్బు చాలా మంది మాకు ఉందండి, మాకు ఆ సమస్య లేదని అనుకోవచ్చు మీరు. సో అది ఓకే, అది పక్కన పెడదాం, లేరు, ఓకే, హ్యాపీ. మరి మానసిక సమస్య కూడా మాకు లేదండి, మేము పరిపూర్ణంగా ఉన్నాం, హ్యాపీగా ఉన్నాం, ఓకే, అది కూడా హ్యాపీ. సో ఈ రెండు లేని వ్యక్తికి శారీరక సమస్య డెఫినెట్గా ఉంటుంది. శారీరక సమస్య డెఫినెట్గా ఉంటుంది. ఎందుకంటే మిత్రులారా, శారీరక సమస్య లేనివాడు ఈ భూమి మీదకి రాడు. ఎందుకంటే ఇది కర్మానుసారంగా తెచ్చుకున్న దేహము, కర్మ ఉంటుంది. ఆ కర్మ ఎందుకు ఉంటుంది? గత జన్మలో చేసినటువంటి మన పాపాలు పుణ్యాలకు సంబంధించిన కర్మ ఉంటుంది కాబట్టి దాన్ని తీర్చుకోవడం కోసం ఈ దేహం తెచ్చుకొని వచ్చాం. కాబట్టి దాన్ని మనం అనుభవించక తప్పదు. అవే జబ్బులు, అదే శారీరక సమస్య కంపల్సరీ ఉంటుంది మాస్టర్స్, ప్రతి ఒక్కరికి ఉంటుంది. కాబట్టి మిత్రులారా, ఈ ధ్యాన మార్గం ద్వారా జ్ఞానాన్ని పెంచుకొని సజ్జన సాంగత్యాలు చేసుకుంటూ ఈ దేహాన్ని మీరు పరిపూర్ణం చేసుకుంటారని జ్ఞాన మార్గంలో ఉంటూ మీ జీవితాన్ని అమూల్యంగా చేసుకుంటారని, మనలోనే ఉన్న ఈ భగవద్గీతను మీరు వెలికి తీసి దాన్ని అనుసరించినట్లయితే పరిపూర్ణమైనటువంటి జీవితం మీ వశం అవుతా ఉంది. ఆనందకరమైన జీవితాన్ని మీరు గడుపుతారు. జబ్బులు అన్ని మొత్తం కూడా అంటే ధ్యానం చేస్తే జబ్బులు అన్ని కూడా పటాపంచలు అయిపోతాయి మాస్టర్స్. సో జబ్బులు పటాపంచలు అయిపోయిన తర్వాత మనకు భయం ఎందుకు ఉంటుంది? దేహం పరిపూర్ణంగా ఉంటుంది కదా. కాబట్టి ఆనందకరమైన జీవితం మన సొంతం అవుతా ఉంది. రైట్ ఫ్రెండ్స్, ఇదన్నీ కూడా మీరు అనుసరిస్తారనేసి, ఫాలో అవుతారనేసి మనసా వాచ కర్మన కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి సద్గురు స్పిరిచువల్ మూవ్మెంట్ వ్యవస్థాపకులైనటువంటి వంశీకిరణ్ మాస్టర్ గారికి హృదయపూర్వక ఆత్మప్రణామం తెలియజేసుకుంటూ thank you friends, thank you.